Pawan కళ్యాణ్ గారి యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నారా? ఆయన దక్షిణ ఆలయాల సందర్శన పూర్తయిన తర్వాత, ఆ తీర్థయాత్ర పూర్తయిన తర్వాత వచ్చేస్తారు. తర్వాత ఇమీడియట్గా ఆయనకు సంబంధించి అంటే షూటింగ్ కార్యక్రమాలు ఉన్నాయి అనేది, అది అయిన తర్వాత బడ్జెట్ సమావేశాలకైతే ఖచ్చితంగా ఆయన హాజరవుతారు అనేది ఆ పార్టీ చెబుతున్నమాట. బడ్జెట్ సమావేశాలకైతే డుమ్మా కొట్టరు, హాజరైపోతారు. బడ్జెట్ సమావేశాలు పూర్తయిన తర్వాత ఇంకా ఆయన పార్టీ కార్యకలాపాలకు సంబంధించి అలాగే పిఠాపురం వెళ్ళబోతున్నారంట. పిఠాపురంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సంబంధించి ఎలాగ ఏర్పాట్లు జరుగుతున్నాయి ఏంటి అనేది, ఎందుకంటే సరిగ్గా నెల రోజులు ఉంది ఈ రోజుకి. నేను ఈ రోజు వీడియో చేసేసరికి సరిగ్గా నెల రోజులు, అంటే ఇంకా నెల రోజులు కూడా లేదేమో నాకు తెలిసి, ఎందుకంటే 12వ తేదీనే మొదలైపోతున్నాయి కదా, ఇది 14వ తేదీని నేను వీడియో చేస్తున్నాను. ఈ రోజుకి అయిపోతాయి 12, 13, 14 3 రోజులే ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చేస్తారని ప్రకటించారు. మళ్ళీ ఏమైనా తగ్గిస్తారా పెంచుతారా, పెంచడం అయితే కుదరదు, చెప్పలేం. కాకపోతే ఆ ఏర్పాట్లలో ఉంటారు. అక్కడ ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, ఆ ప్రణాళిక ఏంటి అనేది అయితే కంప్లీట్గా సిద్ధం చేసుకుంటున్నారు. పార్టీ దశ దిశకు సంబంధించి, అలాగే పార్టీలో తమకు ఎంతవరకు కూటమి ప్రభుత్వంలో ప్రాధాన్యత ఉంది ఏంటి, అలాగే Chandrababu గారి కూటమి పరిపాలన గురించి ఇవన్నీ కూడా ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు జన సైనికులకి అనేది అర్థమవుతుంది. దానికి సంబంధించి ముందుగా ఆయన తీర్థయాత్రలు ముగించుకున్న తర్వాత మొత్తం ఒక షెడ్యూల్ అయితే రెడీ చేసుకుంటున్నారు. బడ్జెట్ సమావేశాలకు హాజరైన తర్వాత పిఠాపురంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సంబంధించి పూర్తిగా దృష్టి పెట్టబోతున్నారు అనేది ఆ పార్టీ నుంచి అందుతున్న సమాచారం.